ఏమండి వచ్చారా? వచ్చి కూర్చోండి, మీతోనే మాట్లాడాలి. ఈరోజు మీరు నేను తేలిపోవాలి.
ఎందుకే ఇంత ఇసుగ్గా ఉన్నావు ఉదయాన్నే?
ఏంటి నాకు వచ్చిన అనుమానం నిజమే అనిపిస్తుంది. మీరు నాకు ద్రోహం చేస్తున్నారు అనిపిస్తుంది. నేను మా అమ్మగారింటికి వెళ్ళిపోతాను.
నేను నీకెందుకు ద్రోహం చేస్తానే?
చెప్తాను, కూర్చోండి.
సరేలే, కూర్చున్నాను. ఏంటి ఇప్పుడు?
ఉండండి చెప్తాను.
బయట ఉన్న టెన్షన్ ఏదో టెన్షన్, ఏమైందో?
ఇదిగోండి, ఫస్ట్ నీళ్లు తాగండి.
ఏం సిగ్గు వేస్తున్నావో, ఏమైందో చెప్పొచ్చు కదా.
ఏమండి మీరు ఛార్జింగ్లో ఫోన్ పెట్టేసి వెళ్ళమన్నారా?
అవును.
ఎన్ని రోజులు జరుగు ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది బాగాతం?
ఏం బాగోతాం?
కాదు, ఆ అమ్మాయి ఎవరో ఫోన్ చేసి ప్రతిసారి ఫోన్ చేసి డేటా అయిపోయింది వేయించుకోండి, డేటా అయిపోయింది వేయించుకోండి అంటుంది. ఎవరు ఆ అమ్మాయి? ఎవరికి ఇచ్చారు మీరు ఫోన్ నెంబరు?
డేటా అయిపోయింది. ఏమి డేటా?
అదే ఏదో డబ్బులు అయిపోయింది వేయించుకోండి వేయించుకోండి అంటుంది. ఆమె చెప్తే కానీ మనం వేయించుకోమా? ఏ అమ్మాయికి ఇచ్చారు మీరు ఫోన్ నెంబరు?
నేను అమ్మాయికి ఏం ఫోన్ నెంబర్ లేదే, డబ్బులు అయిపోయింది. కస్టమర్ కేర్ అయి ఉంటుంది. పనికి మాల ఎందుకు ఎంత చిత్రహింసలు పెడతావు నన్ను?
గమ్మునుండండి చాలు. కానీ ఏమి మీ మీ ఫోన్కి అమ్మాయి ఫోన్ చేసి డబ్బులు వేయించుకోమని చెప్పాలా? అదేదో అబ్బాయి చెప్పొచ్చు కదా.
నాకేం తెలుసు అమ్మాయి అబ్బాయి అని. అమ్మాయి ఈ మధ్య కస్టమర్ కేర్ ఆడవాళ్ళే మాట్లాడుతున్నారు, నాకేం తెలుసు?
ఏమో నాకు మీ మీద బాగా డౌట్గా ఉందండి, మీరు నన్ను మోసం చేస్తున్నారు.
నాకేం అవసరం? ఇంత మంచి అందమైన పిల్లల్ని పెట్టుకుని పైన ఎవరన్నా గోకే అవసరం నాకేముంది?
కాదు, మీరు అన్ని అబద్ధాలే, నన్ను నమ్మించడానికి ట్రై చేస్తున్నారు. నేను వెళ్ళిపోతాను మా పుట్టింటికి.
నువ్వు అడిగిపోతావు బంగారం, నిన్ను వదిలి నేను ఉండలేను. ఎందుకు ఇటు తయారయ్యావు?
అలా కాదండి, నిజం చెప్పండి, ఎవరికి ఇచ్చారు మీరు ఫోన్ నెంబరు?
నేను ఎవరికి ఇలేదే, అది కస్టమర్ కేర్ నెంబరే.
అయితే ప్రతిసారి అమ్మాయి ఫోన్ చేసి ఎందుకు డబ్బులు వేయించుకోండి డబ్బులు వేయించు, అదేదో అబ్బాయిలు చేయొచ్చు కదా.
అబ్బాయి అసలు అమ్మాయి నాకే అది కస్టమర్ కేర్ నెంబరు. నిన్నతో అయిపోయింది మొబైల్ డేటా అని ఫోన్ చేసి ఉంటారు, రీఛార్జ్ కూడా అయిపోయి ఉంటుంది. దానికి నీకు అంత డౌట్ ఎందుకు, అనుమానం ఎందుకు నీకు చెప్పు?
ఇదిగోండి మీ ఫోను వద్దు, మీరు వద్దు, నేను వెళ్ళిపోతున్నాను మా పుట్టింటికి. నేను ఇంకా రాను కూడా రాను.
ఎక్కడికి వెళ్తావు బంగారం? నన్ను వదిలి ఎక్కడికి వెళ్తావే నువ్వు? ఇటు రావే.
లేదండి నేను వెళ్ళిపోతాను. ఆహా, నేను ఉండను కాక ఉండను.
ఎల్లబాకు బంగారం, నాలాంటి భార్య బాధ్యతలు ఉన్నారని తెలియక కస్టమర్ కేర్ వాళ్ళు ఆడవాళ్ళని పెట్టుకున్నారు, ఇక మీదట మగవాళ్ళని పెట్టుకుంటారు లేవే. నువ్వు ఎల్లబాకే బంగారం. అసలే మీ ఫ్యామిలీ తలకాయనొప్పి ఫ్యామిలీ, ఎప్పుడు చూసినా గొడవలు కొట్లాట్లు అంటుంటారు. నేను నిన్నేం చేయలేదే.
ఇప్పుడు నన్ను అనడం కాక మా వాళ్ళు కూడా అంటున్నారా? చెప్తాను చెప్తాను మీ పని.
లేదు లేదు, మీ వాళ్ళు మంచోళ్ళు, నువ్వు మంచిదానివే. నేను బంగారాన్ని దాన్ని నాకు కట్టబెట్టారు కదా, మీ వాళ్ళు చాలా మంచోళ్ళు.
మా వాళ్ళని మెచ్చుకున్నారు కాబట్టి సరే.
నువ్వు ఎక్కడికి వెళ్ళవా బంగారం? వెళ్ళిపోతే నేను ఉండలేనే, ప్లీజే.
సరే, నేను ఇక్కడ ఉండాలంటే ఇంకొక మాట ఇవ్వాలి మీరు నాకు.
చెప్పు.
ఇంకొకసారి ఆ అమ్మాయిని ఫోన్ చేయొద్దని చెప్పండి.
ఆ అమ్మాయిని ఫోన్ చెప్పు, నేను చెప్పాలా? నాకు ఆ అమ్మాయి నెంబర్ తెలియదు కదే.
సరే, ఎందుకో నాకు ఒక పక్క అనుమానంగా ఉన్నా ఒక పక్క నమ్ముతున్నానులేండి.
సరే కూర్చో బంగారం, రెడీ అయ్యి మనం సినిమాకి వెళ్దాం.
సరే,
కూర్చో, రెడీ అవ్వు తొందరగా, రెడీ అవ్వు పో. ఈ చీర కట్టుకో బాగుంది, ఈ చీర కట్టుకోపో బాగుంది, పో రెడీ అవ్వు పో.
సినిమాకా? సరే సరేనండి.